నమస్తే అండి. సౌందర్య లహరి నేర్చుకునే వారందరికీ స్వాగతం. ఈరోజు నేను మూడో శ్లోకం చెప్తాను. ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు మనం సౌందర్య లహరి మూడో శ్లోకం నేర్చుకుందాం. స్క్రీన్ మీద మీకు కనబడుతుంటుంది, స్క్రీన్ షాట్ తీసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అవిద్యానామంతా స్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య సబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. రెండోసారి కూడా చెప్పుకుందాం. అవిద్యానామంతా స్థిమిరమిహరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. చివరిసారిగా మూడోసారి చెప్పుకుందాం. అవిద్యానామంతా స్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
ఇప్పుడు మూడో శ్లోకం అర్థం తెలుసుకుందాం. తల్లి జగజ్జనని, నీ పాదపద్మ పరాగము అజ్ఞానుల పట్ల సూర్యుడుదయించు పట్టణము వంటిది. మందబుద్ధి గల జడుల జడుల పట్ల జ్ఞానమును తేనెను జాలువార్చు ప్రవాహము వంటిది. దరిద్రుల పట్ల చింతామణుల వరుస వంటిది. సంసార సాగరమున మునిగి సతమతమగు వారికి సముద్రమున దిగబడి ఉన్న భూమిని పైకి ఉద్ధరించిన విష్ణుమూర్తి అవతారమైన ఆదివరాహపు కోర వంటిది అని అమ్మవారిని తలుస్తూ ఈ మూడో శ్లోకం లిఖించబడినది. నేను ఇలాగే ప్రతిరోజు ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో మీకు ఈ వీడియో పెడతాను. కంపల్సరీ తప్పకుండా అందరూ చూడండి. మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. రేపు నాలుగో శ్లోకం పెడతాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయండి. మీ తోటి వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. మా నోటిఫికేషన్స్ మీకు రెగ్యులర్గా వస్తాయి. నమస్కారం.